కేసీఆర్ 2 సార్లు అసెంబ్లీకి వచ్చి 57 లక్షల జీతం తీసుకున్నాడు. ఆయన రాకున్న జీతం తీసుకున్నా ప్రయోజనం ఉన్నది, నువ్వు వచ్చి జీతం తీసుకున్నా కూడా ప్రయోజనం లేదు. కాబట్టి ఆయన వచ్చినా రాకున్నా తెలంగాణ ప్రజల గురించే ఆలోచిస్తున్నాడు. నువ్వు వచ్చి కూడా ఢిల్లీ చుట్టూ తిరుక్కుంటున్నావు టైంపాస్. ఏడాదిన్నరలో కేసీఆర్ అసెంబ్లీకి వచ్చింది 2 సార్లే. కానీ శాసనసభ్యుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన తీసుకున్న జీతభత్యాలు 57,84,124. డిసెంబర్ 2023 నుంచి 2025 ఫిబ్రవరి 28 వరకు దాదాపు 15 నెలలుగా జీతభత్యాల రూపంలో ఆయన తీసుకున్న ప్రభుత్వ సొమ్ము ఇది. ఆయన నియోజకవర్గ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎక్కడ పర్యటనలకు కూడా వెళ్ళలేదు. ప్రజా సమస్యలను చట్టసభల్లో ప్రస్తావించిన సందర్భాలు కూడా లేవు. ఒక పని చేయండి revanth reddy గారు, బెస్ట్ వర్క్ లేకపోతే శాలరీ ఇయ్యం ఎమ్మెల్యేలకు అని ఒక జీవో తీసుకురండి. ఇచ్చిన హామీలు నెరవేర్చలేని ప్రభుత్వాలకు శాలరీలు ఇవ్వమనే ఒక జీవో తీసుకురండి. ఆ జీవో తీసుకొచ్చి పెడితే నీకు ఒక్క నెల శాలరీ కూడా ఇవ్వరు, ఒక్క నెల శాలరీ కూడా ఇవ్వరు. నీవు ముఖ్యమంత్రిగా ఎక్కంగానే 2 లక్షల రుణమాఫీ అన్నావు, మళ్ళీ కొత్త అప్పులు కూడా ఇప్పిస్తాను. ఆ రకంగా నువ్వు ఫెయిల్ అయిపోయినావు. కాబట్టి ప్రతిపక్ష నాయకుడి మీద మాట్లాడి నీ పబ్బం గడుపుకోవాలని చూడకు, ఖచ్చితంగా విప్పి చెప్తాం మేము. ఆయన రాకపోతే ఇప్పుడు ముంచుకపోయింది ఏమైందా? కాదు, కేసీఆర్ అసెంబ్లీకి రాకపోతే ముంచుకపోయింది ఏమున్నది? ఏమున్నది? కేసీఆర్ అసెంబ్లీకి వస్తే 6 గ్యారంటీలు ఇస్తానని ఒక బాండ్ పేపర్ రాసి మరి తీసుకొస్తాం మేమే. అక్కడెక్కడ మన ఏ ఫామ్ హౌస్లు ఉన్నాడో ఆ ఫామ్ హౌస్ పోయి నువ్వు వస్తేనే 6 గ్యారంటీలు ఉన్న 13 హామీలు నెరవేరుస్తారట, నువ్వు బయటికి రా మాకు బాండ్ పేపర్ రాసి ఇచ్చిందని చెప్తాం. ఆయన వత్తేంది రాకపోతేంది, వస్తే ఇప్పుడు మమ్మల్ని తిట్టినట్టు ఆయన తిడతామని ఆయన అనుకుంటాను. ఈ మూర్ఖంతో నేనెందుకు మాటలు పడాలరా అనుకుని వస్తలేడు ఆయన. గంతే. స్టేచర్ కాదు, స్టేట్ ఫ్యూచర్ ముఖ్యం. వామ్మో తండ్రి, నువ్వేనా ఈ మాటలు అన్నది? కాలు కనబడితే ఇక్కడనే కాళ్ళ మీద పడుతుంది. నువ్వేనా ఈ మాటలు అనేది? స్టేట్ ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నావా? నీ ఫ్యూచర్ గురించి చూసుకుంటున్నావు నువ్వు. స్టేట్ ఫ్యూచర్ గురించి ఎక్కడ ఆలోచిస్తలేవు. స్టేట్ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తే ఈ 4000 పింఛను ఇవ్వాలి, పథకాలు ఇవ్వాలి, 2 లక్షల రుణమాఫీ చేయాలి, 6,500 రూపాయల 7,500 రూపాయల ఆ రైతు భరోసా వేయాలి, ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేయకుండా స్టేట్ ఫ్యూచర్ ఎట్లా?